సింధూ నదిపై భారత ఆనకట్టల గురించి చూద్దాం. అంటే జమ్మూ కాశ్మీర్లోని సింధు ఉపనదులపై మొదలుపెట్టిన 6 ప్రాజెక్టులను పాక్ అభ్యంతరాల నేపథ్యంలో చాలా ఏళ్ళుగా నిలిచిపోయాయన్నమాట. ఈ బగ్లిహర్ డ్యాము, కిషన్ గంగా డ్యాము, సలార్ ప్రాజెక్టులు ఇలాంటివి ఉన్నాయన్నమాట. జమ్మూ కాశ్మీర్ లోని సింధు ఉపనదులపై మొత్తం 6 ప్రాజెక్టులు చేద్దాం అనుకున్నది భారతదేశం. అంటే 10,000 మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు అన్నమాట ఇవి. వాటిని చాలా రోజుల నుంచి వదిలేశారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో వాటిని నిర్మాణాన్ని తక్షణం పునఃప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అన్నమాట. సవాల్ కోట్ అంటే సవాల్ కోట్లోనే 1856 మెగావాట్లు ప్రాజెక్ట్ ఇది సవాల్ కోట్లోది. అలాగే కిర్తాయి 1 2, కిర్తాయి 1 2 1320 మెగావాట్లు అన్నమాట. అలాగే పాకల్ దూద్ 1000 మెగావాట్లు. వీటితో పాటు 2224 మెగావాట్ సామర్థ్యంతో కూడిన మరో ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇవన్నీ పూర్తయితే ఏకంగా 10,000 మెగావాట్ల అదనంగా విద్యుత్తో పాటు సాగు తాగునీటి అవసరాలు మరిన్ని జలవనరులు అందుబాటులో వస్తాయన్నమాట. సింధు ఒప్పందం కింద ఇలాంటి పనులను పాక్ 6 నెలల నోటీస్ ఇవ్వాల్సి ఉండేది. దాన్ని నిలిపివేసిన నేపథ్యంలో భారత్ తాజాగా చర్యలు అడ్డుకునేందుకు పాక్ పెద్దగా మార్గాలేం లేకపోయింది. మధ్యవర్తి అయిన ప్రపంచ బ్యాంక్ కూడా పెద్దగా చేసేదేం లేదు. ఇరు దేశాల చర్చలను ప్రోత్సహించడం తప్ప, ఒప్పందానికి అమలు ఆదేశించడం తప్ప దానికి ఇంకేం చేయలేదన్నమాట అది ప్రపంచ బ్యాంక్ కూడాను. సింధు దాని పరివాహక ప్రాంత నదులను నుంచి పాకిస్తాన్కి ఇకపై చుక్క నీరు కూడా వదలకూడదని భారత్ ఆ దిశగా కార్యాచరణ కూడా రంగం సిద్ధం చేసుకుంటుంది. సింధు దాని పరివాహక ప్రాంత నదులపై అన్ని జలాశయాల సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో పెంచే దిశగా చర్యలు తీసుకుంటుంది. వాటిలో పేరుకుపోయిన మట్టి, ఇసుక తదితరాలను పూర్తిగా తొలగించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది భారత్. తద్వారా అన్ని ప్రాజెక్టుల్లోని నీటి నిల్వ సామర్థ్యాన్ని గరిష్ట స్థాయికి చేరేలా చూడాలని అధికారులు కూడా సూచించింది భారత్. జమ్మూ కాశ్మీర్ చినాబ్ నదిపై ఉన్న కీలక బగ్లిహార్ డ్యాము, సలాల్ జల విద్యుత్ కేంద్రాల్లో ఆ దిశగా పనులు కూడా ప్రారంభమైంది. పూడికతీత పనులు పూర్తి స్థాయి పనులు కూడా మొదలయ్యాయి. రెండు పనుల భాగంగా రెండు డ్యాములు అవసరమైన గేట్లు పాక్షికంగా ఎత్తి పాక్ సరిహద్దు ప్రాంతాల్లో కూడా కొంతవరకు ముంచారు. సింధు జల ఒప్పందం నిలిపేత నేపథ్యంలో ఈ విషయమై పాక్కు ముందు సమాచారం ఏమీ ఇవ్వలేదు. 1960లో ఒప్పందం అమల్లోకి వచ్చిన నుంచి ఇలా జరగడం ఇదే మొదటిసారి. అంటే పాక్కి ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే మన వాళ్ళు గేట్లు ఎత్తారన్నమాట. ఆ ఈ బగ్లిహారు సలాల్ ప్రాజెక్ట్ గేట్లు. అందు ఎందుకు చెప్పారంటే 1960 తర్వాత ఏదైనా మనం చేయాలంటే ఆ పాకిస్తాన్కి నోటీస్ ఇవ్వాలి. కానీ ఇవ్వకుండా మనకి అతడు ఇది మొదటిసారి అనమాట. 1960 తర్వాత ఒప్పందం తర్వాత తొలిసారి అనమాట ఇది. ఒప్పందం భూజం చూపుతూ పూడిక పనులను పాక్ ఎప్పటికప్పుడు అడ్డుకుంటూ వచ్చేది. ఇప్పుడు ఆ ప్రాజెక్టులను పూడిక మొత్తాన్ని తొలగించి పూర్తి స్థాయిలో నీటిని నింపాలంటున్నారు భారత్. ఇప్పటిదాకా చినాబ్ నదీ జలాలు పాకం పూర్తిగా నిలిచిపోయినట్టే. అంటే సింధు ఒప్పందం ప్రకారం చినాబ్ జలాలు పాక్కే చెందితే వాటి ప్రవాహాన్ని భారత్ అడ్డుకోవడానికి వీల్లేదు. కానీ ఇక్కడ నుంచి మనం పద్ధతి మారుస్తున్నమాట. జమ్మూ కాశ్మీర్లో సింధు దాని పర్యావరణాలపై 6కు పైగా జలాశయాలు పూర్తి యుద్ధ ప్రాతిపదికన చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తుంది. స్థానిక ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో రంగంలో దిగాయి. ప్రభుత్వ రంగ NHPC limited సారథ్యంలో పనులు శరవేగంగా సాగుతున్నమాట. బగ్లిహాలు సలాలతో పాటు జీలం నది మీద కిషన్ గంగా జలాశయం నుంచి కూడా పాక్ నీటి విడుదలను నిలిపివేశారు. దాంతో పాక్లోని పంజాబ్ తదితర ప్రాంత సాగునీరు చాలా వరకు తగ్గిపోయింది. సలాల్ ప్రాజెక్టును 1987లోని బగ్లిహాల్ ప్రాజెక్టు 2008లో నిర్మించారు. అప్పటి నుంచి వాటిలో పూర్తి చేపట్టడం ఇదే మొదటిసారి. సలాలు 690 మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. బగ్లిహాల్ సామర్థ్యం 900 మెగావాట్లు. పూర్తి నేపథ్యంలో వాటి విద్యుత్ ఉత్పాదన చాలా కాలంగా సామర్థ్యం కంటే తక్కువగా జరుగుతుందన్నమాట. ఇప్పుడు పూర్తి తీయడంతో ఉత్పత్తి సామర్థ్యం కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా మనోళ్ళు ఆ ఏరియాలోని 10,000 మెగావాట్ల ప్రాజెక్టులను డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. ఇది చాలా మంచి ఆలోచన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.